Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి ప్రభుత్వ వైద్యశాలను పరిశీలించిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి సీజనల్ జ్వరాల పట్ల అప్రమత్తంగా ఉండి రోగులను కాపాడుకోవాలని వైద్య సిబ్బందికి గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు. దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి బుధవారం రోజున దర్శిపట్నంలోని ప్రభుత్వ వైద్యశాలను పరిశీలించారు. ప్రస్తుత సీజన్లో జ్వరాలతో ప్రజలు మంచాన పడుతున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో వైద్య బృందం అప్రమత్తంగా పనిచేయాలని కోరారు. ప్రజలకు కూడా ముందస్తు జాగ్రత్తలు తెలియజేయాలని సూచించారు. ప్రభుత్వ వైద్యశాలలో 24 గంటల పాటు వైద్యం అందేలా సిబ్బంది అందుబాటులో ఉండాలని సూచించారు. ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వైద్య ఆరోగ్యానికి తీసుకోవాల్సిన చర్యలపై ఆలోచనలు చేస్తున్నారు. ప్రజా ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరుతూ వైద్య సిబ్బందికి తెలియజేశారు.
మలేరియా కంపల్సరీగా మనం పాజిటివ్ వస్తే పిహెచ్ మళ్ళీ సైడ్ మ్యాచ్ కూడా చేసి.
మెడికేషన్స్ అన్నీ స్టాక్.
మన దగ్గర.